మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసు నమోదు చేస్తామని గోదావరిఖని వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి హెచ్చరించారు.
ఈ మేరకు గోదావరిఖని వన్ టౌన్లోని తన ఛాంబర్లో సిఐ సిటీ న్యూస్తో మాట్లాడుతూ వేసవి సెలవుల దృష్ట్యా ఖాళీగా ఉన్న విద్యార్థులు బైకులపై తిరుగుతూ ప్రమాదాలకు గురవుతున్నారని అన్నారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలను నడిపిన వారిపై, ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ పట్టుబడిన వారిపై, ద్విచక్ర వాహనాలపై సౌండులు చేస్తూ ఇతరులకు ఇబ్బందులు కలిగించిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా తమ పిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందన్న విషయాన్ని గుర్తెరిగి వారి కదలికలను గమనించాలని, వారికి తమ వాహనాలను ఇవ్వొద్దని, ఇస్తే పోలీస్ శాఖ పరంగా శిక్ష తప్పదని మరోమారు హెచ్చరించారు. అంతేకాకుండా ఇతరులు మైనర్లకు వాహనాలు ఇచ్చినా వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈ కొత్త సంవత్సరము కొత్త ఆలోచనతో ముందుకెళ్లాలని పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ కొన్ని సూచనలు చేస్తూ, ముఖ్యంగా ట్రాఫిక్ సంబంధించి ఈ మైనర్ పిల్లలు బిలో పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న పిల్లలందరూ కూడా వెహికల్స్ తీసుకు వెహికల్స్ నడుపుతూ యాక్సిడెంట్లకు గురవుతున్నారు. కాబట్టి ఆ వెహికల్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో మైనర్ పిల్లలకు, డ్రైవింగ్ లైసెన్స్ లేని పిల్లలకు ఎవరికి కూడా వెహికల్ ఇవ్వద్దని విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకవేళ అట్లాంటి పిల్లలు ఎవరైనా మైనర్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేని పిల్లలు ఎవరైనా వెహికల్ నడిపినట్టయితే ఆ వెహికల్ సీజ్ చేసి ఒక సంబంధిత ఓనర్ పైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన గోదావరిఖనిలో ఈ అప్రోచింగ్ రోడ్స్ నుంచి రాంగ్ రూట్లో వెహికల్స్ నడపడం, ర్యాష్ డ్రైవింగ్ చేయడం, తర్వాత ఈ వెహికల్స్కి సైలెన్సర్ తీసి వేరే ఎక్కువ సౌండ్ వచ్చే సైలెన్సర్ను పెట్టి నడపడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. వాటి మీద రాబోయే పదిహేను రోజులలో పదిహేను రోజులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఖచ్చితంగా అందులో ఎవరైనా పట్టుబడినట్టయితే వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. ఆ బండ్లను కూడా సీజ్ చేసి కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది. వెహికల్స్ మైనర్ పిల్లలు నడిపినట్టయితే వారి తల్లిదండ్రుల పైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు వెహికల్స్ నడుపుతున్న పిల్లల యొక్క నడవడిక పైన ఎప్పుడు వారి నడవడికను గమనిస్తూ ఉండాలి. ఎటు చెడు అలవాట్లు చెడు అలవాట్లకు లోను కాకుండా చూసుకోవాలని విజ్ఞప్తి. అదేవిధంగా మీరందరూ పబ్లిక్ అందరూ కూడా పోలీసు సూచనలు పాటిస్తూ యాక్సిడెంట్స్ ఎటువంటి యాక్సిడెంట్స్ జరగకుండా సహకరించాలని, ఎవరు కూడా ఇబ్బంది పడకుండా తమ తమ గమ్యాలను సురక్షితంగా చేరుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.